ఏలూరు కర్ణభక్తుల సేవా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సంఘ రాష్ట్ర నాయకులు శ్రీశైలం నిత్య అన్నదాన సత్రం, కోటప్పకొండ నిత్య అన్నదాన సత్రం వ్యవస్థాపక అధ్యక్షులు, 18 ఉపకులాల వేవర్స్ యునైటెడ్ ఫ్రంట్ మాజీ అధ్యక్షులు శలా కోటివీరయ్య సంతాప సభ స్థానిక బాలాజీ నగర్ నందు గల శ్రీ శలా నాగకోటేశ్వరరావు కళ్యాణ మండపం నందు ఏలూరు కమిటీ అధ్యక్షులు వీరా జగదీష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంఘ నాయకులు తమ్మా శివశంకర్, కోటినాథం కనకలింగేశ్వరరావు, నిల్లా నాగేశ్వరరావు, పొన్నా కోటేశ్వరరావు, సిద్ధాని నాగ సూర్యనారాయణ, వీరా రమేష్, అందే బసవకోటయ్య, సిద్ధాని ప్రసాద్, అందే నాగయ్య, అందే నాగు, అందే జగదీష్, వీరా సోమసుందరం, వీరా సత్యనారాయణ, రుద్రాక్షల కోటి సూర్యారావు, అల్లం సుబ్బారావు, సిద్ధాని సూర్యనారాయణ, వాసా కుమార్ రాజా, తాడిశెట్టి శ్రీను, వీరా నాగేశ్వరరావు మరియు కమిటీ సభ్యులు, వీరయ్య కుటుంబ సభ్యులు శలా రాజాబాబు, డాక్టర్ శలా కృష్ణారావు, అల్లుళ్ళు తేలు సురేష్, నిల్లా సతీష్ మరియు ఏలూరు నగరంలోని కర్ణభక్తుల సేవా సంఘం సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మనం చేయాల్సింది ఏంటంటే ఈ నోటు ద్వారా మాట ద్వారానే మనిషి వ్యక్తిత్వాన్ని, మనిషిని మనం అంచనా వేయచ్చు. ఈ నాలుగు మీద నేను ఉంటాను అని చెప్పాడంట అధికారంలో. ఈ నాలుగేం చేస్తారు అర్పించారు. నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకే ఒక నాలుగు లైన్లు చెప్తాను. కాలక్షేపేన కర్తవ్యం. మనకి శ్రీశైలం ఒకసారి మీరు
కీర్తిశేషులు శలా కోటివీరయ్య గారి సంతాప సభ కర్ణభక్తుల సేవా సంక్షేమ సంఘం వారు ఈరోజు నిర్వహించారు. వారి అకాల మరణానికి సంతాప సూచకంగా వారి కుటుంబ సభ్యుల్ని ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తూ కర్ణభక్తుల సంక్షేమ సంఘం తరఫున తెలియజేస్తున్నాము.
ఈ కార్యక్రమం నిర్వహించింది కన్నడ భక్తుల సేవా సంక్షేమ సంఘం కమిటీ సభ్యులు, కన్నడ భక్తుల సోదర సోదరీమణులు అందరూ కలిసి నిర్వహించడం జరిగింది. శలా కోటీవీరయ్య గారు కన్నడ భక్తుల్లో చాలా ముఖ్యమైన మనిషి. వారి సేవలు ఈ సంఘానికి ఎంతో అపురూపమైనవిగా తెలియజేసుకుంటూ వారి కుటుంబానికి సంతాపం తెలియజేస్తూ ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. వారి కుటుంబానికి, కన్నడ భక్తుల సంక్షేమ సంఘానికి ఉన్న అనుబంధాన్ని అదే విధముగా కంటిన్యూషన్గా జరుగుతుందని ఈ సభాముఖంగా వారి కుటుంబ సభ్యులకి తెలియజేయడం జరుగుతుంది. నా పేరు తమ్మా శివశంకర్రావు. ఈ కన్నడ భక్తుల సంక్షేమ సంఘంలో ఒక సభ్యుడిని, ట్రస్ట్ బోర్డు మెంబర్ని. ఈ కార్యక్రమం నిర్వహించిన మన కమిటీ మెంబర్లందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.